ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. స్నేహితులారా, మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారా? ఒకవేళ మీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉన్నట్లయితే మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కొరకు మేము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభువు కృప మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. స్నేహితులారా, మరి ఈ దినం ఒక ప్రత్యేకమైన దైవ సందేశం తెలియచేయాలని ఆశపడుతున్నాను. కనుక కొద్ది నిమిషాలు మీ మనస్సును నెమ్మదిగా ఉంచుకుని నా మాటలు వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. స్నేహితులారా, ఐదు నెలలు మనపై గతించిపోయినాయి. ఆరవ నెలలో మనము ప్రవేశించాం. ఈ ఐదు నెలల కాలంలో ఎంతోమంది నష్టపోయిన వారిని చూసాం, ఎంతోమంది కష్టాల పాలైపోయిన వారిని చూసాం, ఎంతోమంది రకరకాల శోధనల మధ్యలో నలిగిపోయిన వారిని చూసాం. అలాగే మన కళ్ళ ముందు ఎంతోమంది అకస్మాత్తుగా చనిపోయిన వారిని కూడా చూసాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు నేను బ్రతికిన వరుసలో ఉన్నాము అంటే కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే. ప్రభువుకి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో డెబ్బై ఐదవ కీర్తన మొదటి వచనాన్ని మనం చదివినట్లయితే, దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామని ఆసాపు గారు ఆ కీర్తన రాయటం జరిగింది. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు ఆసాపు? ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే, తన కాలంలో తను పడిన కష్టాలను బట్టి, వాళ్ళు అనుభవించినటువంటి శోధనలను బట్టి ఎన్నో రకాలుగా దేవుడు వారిని తప్పించి వారు నడిచే ప్రతి మార్గంలో కూడా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కనుక ఆనాడు ఆసాపు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము చేయవలసిన పని ఏమిటి అంటే దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సమస్త సృష్టిని మనల్ని కలుగజేసిన సృష్టికర్త అయిన యెహోవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన కొరకు లోకరక్షకుడిగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన మధ్యలో ఆత్మరూపిగా సంచరిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆయన తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడిగా, ఏకదేవుడిగా ఉండి మన మధ్యలో ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో స్వస్థత కార్యాలు, ఎన్నో సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ ఆరవ నెలలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి ఈ మాటలను నేను మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి స్నేహితులారా, మీ కుటుంబాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నీకు ఇచ్చినటువంటి ఉద్యోగమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ బిడ్డలను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రియమైన సేవకుడా, నీకు దేవుడు అప్పగించిన సేవను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకున్నటువంటి ఆ ఐశ్వర్యమును బట్టి, సౌఖ్యములను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభు పేరట ఈ వాక్యాన్ని మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి స్నేహితులారా, ఆయన సమీపముగా ఉన్నాడంట. ఆయన సమీపముగా ఉండే దేవుడు. తర్వాత మనం ఇంకొక వాక్యాన్ని చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మీరు చదివినట్లయితే, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ దేవుడు కూడా లేడని ఇక్కడ వాక్యము ద్వారా మోషే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడు మొర్రపెట్టినా, ఎక్కడ మొర్రపెట్టినా, ఎలాగ మొర్రపెట్టినా దేవుడు నీ ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్తులో ఉన్నప్పుడు వారు మొరపెట్టారు, వారు మూలిగారు, వారు అలసిపోయారు. వారు కన్నీళ్లు కార్చినప్పుడు దేవుడు వారి మూలుగులు విన్నాడు. వారి మొర విని వారిని బానిసత్వంలోంచి విడిపించాడు. విడిపించటమే కాదు, నలభై సంవత్సరాలు ఎన్నో గొప్ప కార్యాలు మోషే ద్వారా దేవుడు జరిగించాడు. వారు మొర్రపెట్టినప్పుడల్లా దేవుడు వారికి సమీపముగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబ పరిస్థితులు బాగోలేదని, నీ బిడ్డల జీవితాలు బాగోలేదని నువ్వు చింతిస్తున్నావేమో, లేదా నేను ఎలా బ్రతకాలి, నా పరిస్థితులు ఏంటని ఆందోళన చెందుతున్నావేమో. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా నీకు సమీపముగా ఉండే దేవుడు మనకున్నాడు. కాబట్టి విశ్వాసముతో నువ్వు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. రెండవది, విశ్వాసముతో నువ్వు మొరపెట్టు. మొరపెట్టినప్పుడల్లా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నాడు. అయ్యా మాకు ఆహారం లేదు అని మొరపెడితే ఆహారం ఇచ్చాడు దేవుడు. అయ్యా మాకు త్రాగటానికి నీళ్లు లేవు అని మొరపెడితే త్రాగటానికి నీళ్ళు ఇచ్చాడు. అయ్యా ఈ అరణ్యంలో ఎండ దెబ్బకి మేము నడవలేకపోతున్నాం అని వారు మొరపెట్టగా పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు నీ ప్రార్థన వినే దేవుడు, నీ మొర్ర వినే దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వున్నా నీ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఆయనకు మొర్రపెట్టు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన సిలువకు అప్పగించబడుతున్నటువంటి సందర్భంలో దేవాది దేవునికి మొర్రపెట్టాడు. అలాగే మనం కూడా మొర్రపెట్టి అనేకమైనటువంటి ప్రార్థన అంశాలని స్తుతి అంశాలుగా మార్చుకోవాలని విశ్వాసముతో నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి స్నేహితులారా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి శోధనలున్నా, ఎలాంటి సమస్యలు మీరు అనుభవించినప్పటికి కూడా ఏ విధమైన దిగులు బెంగ పడకుండా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన సమీపముగా ఉండే దేవుడు. నువ్వెక్కడ ఉంటే అక్కడే ప్రార్థన చేయి, ఎక్కడికి వెళితే అక్కడ ప్రార్థన చేయి. దేవాది దేవుని నామాన్ని మహింపరిచి దేవుడు నీకు ఏది కావాలో ఇస్తానంటున్నాడు. అడుగుడి, నేను మీకు ఇస్తాను, మీకు ఏది కావలిస్తే అది అడగండి, నేను మీకు తప్పకుండా ఇస్తాను అంటున్నాడు. కాబట్టి విశ్వాసముతో మీ సమస్యలన్నిటినీ కూడా ప్రభు పాదాల దగ్గర పెట్టండి, ప్రార్థన సహాయం కోరండి, దేవుడు తప్పకుండా మీకు సహాయము చేస్తాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచే దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, సర్వోన్నతుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు ప్రభువా. ఐదు నెలలు మమ్ములను, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని కాచి కాపాడి రక్షించావు. ఆరవ నెల మాకు అదనముగా ఇచ్చావు తండ్రి. ఈ నెలంతా నీ కృపలో భద్రపరచండి. మా సంఘ బిడ్డల చుట్టూ, ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్నటువంటి కుటుంబం చుట్టూ కూడా మీ కాపుదల దయచేయండి. వారి అవసరతలు, వారి అక్కర్లు మీరు తీర్చండి ప్రభువా. వారు మొరపెట్టినప్పుడల్లా మీ సన్నిధి తోడుగొంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.